CHANDRAGIRI ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డబ్బే ప్రధానం, ప్రజల సమస్య అవసరం లేదు అంటూ చంద్రగిరి నియోజకవర్గంలో ప్రకృతి వనరుల దోపిడీ ద్వారా సుమారు 5,000 కోట్ల కొల్లగొట్టిన చెవిరెడ్డిని ప్రజలు తరిమికొట్టి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని పులివర్తి నాని కోరారు. తిరుచానూరు పంచాయతీలోని ఘంటసాల కూడలి వద్ద గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా టీడీపీ చిత్తూరు పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్, ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుచానూరు స్వర్ణముఖి నది ఆనుకొని ఉన్న సుమారు 60 ఎకరాల భూములను స్థానిక సర్పంచ్ సాయంతో కబ్జా చేసి కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. పంచాయతీలో రౌడీయిజం, గంజాయి విచ్చలవిడిగా పెరిగిపోయిందన్నారు. తుమ్మలగుంటలో 32 ఎకరాల మఠం భూములను కబ్జా చేసిన ఘనత చెవిరెడ్డికి దక్కుతుందన్నారు. గతంలో వరదలకు కొట్టుపోయిన స్వర్ణముఖి వంతెన నిర్మాణం చేపట్టకపోవడం బాధాకరమన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా నియోజకవర్గంలోని అర్హులందరికీ ఉద్యోగాలు, ఇళ్లు, పెన్షన్లు ఇస్తామన్నారు. డీపేటలో టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టి పేదలకు అందజేస్తామన్నారు. చెవిరెడ్డికి డబ్బు ముఖ్యమని, ప్రజల సమస్య అవసరం లేదని దుయ్యబట్టారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చెవిరెడ్డి సుమారు 5,000 కోట్లు ప్రకృతి వనరులుగా కొల్లగొట్టారని ఆరోపణలు చేశారు. వైసీపీ ఓటుకు 10,000, 6 గ్రాముల బంగారం ఇచ్చి ప్రజలను ప్రలోభ పెట్టేందుకు చూస్తున్నారని ప్రజలు దానిని తిప్పికొట్టాలన్నారు. బ్రాహ్మణుల కోసం ప్రత్యేకంగా అగ్రహారం ఏర్పాటు చేస్తామన్నారు. మీ ఇంట్లో మనిషిగా నన్ను ఆదరించి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. దొంగ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని ప్రజలు వాటిని గుర్తించాలని అభ్యర్థించారు. అంతకుముందు టీడీపీ శ్రేణులు భారీ గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, నాగూర్ రెడ్డి, కోదండ యాదవ్, సాల్మన్ రాజు, మునిరత్నం రెడ్డి, మోహన్ రెడ్డి, సురేష్ రెడ్డి, దామినేడు రమేష్, జనసేన నాయకులు దేవరా, మనోహర్, వెంకట్, రాయల్ సాయి, రాయల్ వాసు, డిస్కో శివ, హరిరామ్ రెడ్డి, అరుణాచలం, వెంకటరమణ నాయక్, మారుకొండేయులు తదితరులు పాల్గొన్నారు.
జరిగేది ఉండదని దయచేసి అట్లా అనుకోవద్దమ్మా. నాకు ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రజల కష్టాలు చూసుకుంటే మీతో ఉంటా. ఎమ్మెల్యే అనే వ్యక్తి డబ్బే కావాలంటే మీ మధ్య ఉండడు. ఈ రోజు జరుగుతా ఉంది ఈ 10 సంవత్సరాలు, ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డబ్బే కావాలనుకున్నారు, ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. అవునా కాదా అక్క? అక్క చెప్పాలి, అవునా కాదా? అవునా కాదా? అది గుర్తించుకోవడం నేను మీతో ఉంటా. నాకు అవినీతి డబ్బు అవసరంలా. మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా ఉంటా. మీ కష్ట సుఖాలు చూస్తా. నేను నెల నెలలో తిరుచానూరు పంచాయతీలో ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయానికి ఉండొచ్చు, లేదా పంచాయతీ ఆఫీస్కి వచ్చి కూర్చొని మీ సమస్యలు పరిష్కరించే విధంగా నేను ముందుకు పోతానని కూడా స్వభావం కూడా ప్రతి ఒక్క అక్కడికి, చెల్లెలికి, అన్నదమ్ములు కూడా తెలియజేసుకుంటున్నా. దీంతో పాటు అంటే అక్క, మీరు చూసుంటారు, నేను ఓడిపోయినా ఈ 5 సంవత్సరాలు ఎక్కడా నేను భయపడకుండా, ఎవరికి లొంగకుండా, ఎవరికి నా కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ నా వల్లే అందుబాటులో ఉంటున్నా. ఎక్కడ కానీ ఈ 5 సంవత్సరాల్లో మీ మధ్య ఒక కుటుంబ సభ్యులా తిరుగుతున్నా. ఈ రోజు మీ మధ్యకి వచ్చా, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను పోయినసారి ఓడిపోయా, నాకు ఒక అవకాశం ఇవ్వండి. భాస్కర్ రెడ్డి 2 సార్లు గెలిచాడు, 2 సార్లు గెలిచి 5,000 కోట్లు సంపాదించాడు. 1 రూపాయి 2 రూపాయలు కాదు, 5,000 కోట్లు. మీరు అనుకుంటారు 5,000 కోట్లు నానైనా తప్పు చెప్తున్నాడు కదా అని, దయచేసి అట్లా అనుకోవద్దు. నేను చెప్తున్నా, మన చంద్రగిరి నియోజకవర్గంలో ప్రకృతి వనరులు ఎక్కువ అంటే, ప్రకృతి వనరులు అంటే ఎర్ర చందనం, ఎర్రమట్టి, ఇసుక, మటన్ ల్యాండ్. ఎర్ర చందనం ఎర్రవారిపాలెంలో, ఇసుక మన తిరుచానూరు సరౌండింగ్ రూరల్ మండలం కానీ చంద్రగిరిలో కానీ, ఎర్రమట్టి ఆర్సీపురమ్మ, మట్టం ల్యాండ్స్ మీకు తెలుసు. తిరుచానూరు నుంచి తుమ్మలగుంట వరకు మొత్తం మట్టం ల్యాండ్. దీన్ని ఏ విధంగా ఆక్యుపై చేసుకున్నారో ఈ గ్రామస్తులందరికీ కూడా తెలుసు. దీని ద్వారా 5,000 కోట్లు సంపాదించాడమ్మా. సంపాదించి ఈ రోజు అనుకుంటున్నా అంటే డబ్బుతో గెలవాలనుకుంటున్నారు. డబ్బు అనేది ముఖ్యం కాదు, మీరు నా అనుకుంటే డబ్బుతో పనిలే. అందువల్ల ఏం చెప్తారంటే అమ్మా, ఆయన ఓటు 10,000 ఇస్తాడంట. వాళ్ళ వైసీపీ నాయకులే చెప్తున్నారు. ఇంటికి 6 గ్రాములు బంగారు ఇస్తాడంట, తీసుకోండమ్మా. తీసుకొని దేనికేస్తారమ్మా? దేనికేస్తారక్క? అప్పులు అది మన డబ్బు కాదు, ఆయన డబ్బు కాదు, మన డబ్బు, మన డబ్బు తీసుకోబడికేయండి. అదే విధంగా తిరిగినప్పుడు ఈ తిరుచానూరు పంచాయతీలో ఉన్నటువంటి బ్రాహ్మణ్ సోదరులు ఎక్కువ ఉన్నారమ్మా. బిలో పావర్టీ అంటే డబ్బు ఆ రోజు గారు పోర్టులో పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, ఆ రోజు ఆ రోజు కష్టము. వాళ్ళు కూడా ఆ రోజు ప్లాన్ చేశా. అగ్రహారం అనే ఒక విలేజ్ లాగా ఒక అపార్ట్మెంట్ పెట్టి ఆ అగ్రహారంలో వాళ్ళందరూ కూడా ఇల్లు కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను కూడా ఈ బ్రాహ్మణ సోదరులందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇంతటి మధ్య మళ్ళా చెప్తున్నానక్క, నేను మీ ఇంట్లో మనిషిలాగా ఉంటా, మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా ఉంటా. చంద్రగిరి ఎమ్మెల్యే మీ ఎవరైనా పెళ్లికి పేరెంటానికి పోతే ఎవరు మీ ఎమ్మెల్యేని అడిగితే మీరేమంటారు? నాని మా ఎమ్మెల్యే అంటారు, లేదా పులివర్తి నాని మా ఎమ్మెల్యే అంటాడు. దయచేసి అది అనదండక. మీ ఎమ్మెల్యే ఎవరంటే మా అన్న, లేదా మా తమ్ముడు, లేదా మా బామర్ది, మా అల్లుడు అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు కానీ, మీ ఇంట్లో ఒక కుటుంబం అంటే మీ ఇంట్లో అన్నదమ్ముడు అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, అల్లుడు అవ్వచ్చు, కుమారు ఏమైనా అవ్వచ్చు. నేను ఆ విధంగా ఉంటానుగా. నాకు డబ్బు తప్పలేదుగా. డబ్బు కావాలంటే ఎన్నో కోట్లు సంపాదించుకోవచ్చు. డబ్బులు కావాలంటే ఎన్నో కోట్లు సంపాదించుకోవచ్చుగా. ఏ మనిషి అయినా చనిపోతే పోయేది 6 అడుగులు గుంటాక, 6 అడుగులు గుంట తప్పించి దాంట్లో డబ్బు ఎత్తుకోమన్నారు. ఉన్నంత వరకు మీ దగ్గర తిట్లు తినకుండా మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకోవాల్సిన బాధ్యత మాది. మాకు నేర్పించిన వారు మా పెద్ద చంద్రబాబు నాయుడు గారు కానీ, మా చిన్నాడు లోకేష్ గారు కానీ. మీరందరూ చెప్తున్నాక నాకు ఒకసారి అవకాశం పోయినసారి ఓడిపోయి మీరు చూసుంటారు దొంగోట్లు పైన ఏ విధంగా పోరాడాలని. గతంలో దొంగోట్లు ఈ పిచ్చానూరు పంచాయతీలు ఎక్కువ పెట్టున్నారు. రూరల్ మండలం మొత్తం మన భాస్కర్ రెడ్డి ఆ ఆధ్వర్యంలో దొంగోట్లు పెడితే నేను ఆ రోజు విధి లేకుండా ప్రతి దొంగోట్లు తీసి మంచి క్యాండిడేట్ గెలవాలంటే దొంగోట్లు ఉండకూడదని కూడా ఆ రోజు నేను పెట్రోల్ పోసుకుని ఒక ఆత్మహత్యం చేసుకున్నా. అంటే దేనికి చెప్తున్నా అంటే ఇదంతా కూడా కారణం ఒక వ్యవస్థ మార్పు చెందుతుంది. ఈ ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ అయినటువంటి దానికి మార్పు చెందుతున్న ఒక వ్యక్తి మనం చేసుకున్నా దానికి కూడా మీరు ఏ రోజు బాధపడాల, మీకోసం మీరు బాగుండాలని ఉద్దేశం చేసుకున్నాను కూడా సభ తెలియజేసుకుంటున్నా. మొన్న చూసుంటారు మీరు 2 నెలల ముందు తుమ్మలగుండలో మతం ల్యాండ్ ఉంది భాస్కర్ రెడ్డికి 32 ఎకరాలు. ఆ 32 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నాడు. దాని పక్కన ఉన్నటువంటి కొన్ని స్థలాలు బీదవారు కట్టుకున్నారు. ఆ బీదవారు కట్టుకున్న స్థలానికి బీదవారు కట్టుకున్నారు. ఆ బీదవారు కట్టే స్థలానికి ఆయన కట్టమంట. ఆ స్థలాల్లో ఆయన కొడుకు వచ్చి హోటల్ కట్టాలంట, ఇంకో కొడుకు వచ్చి కాలేజీ కట్టాలంట. అందువల్ల ఆ 10 ఎకరాలు 20 ఎకరాలు కట్టే స్థలాన్ని నైట్ రైట్ తోసి చేయడానికి వచ్చాడు. మేము ఎక్కడ అడ్డం పడతామని నన్ను హౌస్ అరెస్ట్ చేశాడు. మా భార్యని పంపించా పోయి చూసుకొని, ఆవిడ కూడా పోయి కాలేజీ కొట్టాడు. ఈ రోజు కూడా వీల్ చైర్ లో తిరుగుతా ఉంది, హ్యాండ్ పెట్టుకుంటా ఉంది. అంటే ప్రజల కోసం మేము ఆ విధంగా మా కుటుంబం పోరాడుతుందిగా. దయచేసి వీళ్ళ అక్కలకి చెల్లెలకి అందరికి కూడా అది గుర్తుంచుకోవాలి. ఒక సమయం అయిపోయింది కాబట్టి ఒకే ముట్టిస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పులివర్తి నాని అని నేను, ఎంపీ గారిగా పెద్దలు ఐఆర్ఎస్ అయినటువంటి దగ్గుమల్ల ప్రసాద్ గారికి మాకు 2 ఓట్లు గెలిపించాక ప్రతి ఒక్కరికి వరుస నెంబర్ ఇంకొక 2 నెంబర్ పైన చూస్తే 2 నెంబర్ వస్తుంది. 2 నెంబర్లు మొదట ఓటు మీరు సైకిల్ గుర్తుకేసి ఎంపీకి ఎమ్మెల్యే గెలిపించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీలో అన్నదమ్ములుగా ఉంటా, మీ కుటుంబ సభ్యులుగా ఉంటా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఒకే విషయంగా మర్చిపోయే విషయం, ల్యాండ్.